వచ్చర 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 వచ్చరా పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చనురా. జనం మెచ్చిన జయం ఇచ్చిన జనాభిరాముడు వచ్చరా, శాసనాల దుమ్ము దులపడానికి చండ శాసనుడు వచ్చరా, జనగణ నాయకుడొచ్చరా, నవయుగ శోధకుడొచ్చరా, వచ్చరా పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చనురా. సూటిగా చూసేవాడు, ఎవరికి బెదరని వాడు, ఉన్నదున్నట్టుగా చెప్పే ఉడుకుడుకు నెత్తురువాడు, పేదోడి ప్రతినిధి వాడు, విజ్ఞానాన్ని సగని వాడు, మంచోడి మిత్రుడు వాడు, చెడ్డోడి శత్రువు వాడు, మాట తప్పని మడమ తిప్పని చిసలకు మనగాడు, తప్పుల తడకను నిజం నిప్పులో బూడిద చేస్తాడు, రాజకీయ ఉద్దండ పిండాల గుండెలు పగిలే భయమే వాడు. వచ్చరా పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చనురా. అనుకుంది ఆపనివాడు, చెప్పింది చేసేవాడు, వెనకడుగు వేయని వాడు, వేటాడే బెప్పులివాడు, వీరాలు పలకని వాడు, నేరాన్ని ఒప్పని వాడు, కారంగా కనబడతాడు, కారుణ్యమే ఉన్నోడు, జనం వాశల బరువును మోసే కష్టం తెలిసిన కార్మికుడు, రాజకీయమన పొలంలో పెరిగిన కలుపును తీసే కర్షకుడు, జనం నెత్తిపై నాట్యం చేసే ఆకలి రోగం చంపే వైద్యుడు. వచ్చరా పులి వచ్చరా, పులివెందుల పులి వచ్చనురా, వచ్చరా.
ఎంతో శుభదినం. ముఖ్యంగా పండగ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా ఈరోజు ఒక కొత్త ఒక మంచి పరిపాలన ఈ ప్రాంతానికి కావాలని ఒక ఉద్దేశంతో, ముఖ్యంగా మన ప్రతాపన్న మీద ఒక నమ్మకంతో, జగనన్న ప్రభుత్వం మీద ఒక నమ్మకంతో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కొన్ని సంవత్సరాలుగా వారు ఎంతో సేవ చేసినా కూడా వారి సేవకు గుర్తింపు లేకుండా అణిచివేతకు గురవుతూ ఈ ప్రాంతంలో వారికి దక్కాల్సిన గౌరవం అయితేమి, వారి ద్వారా ప్రజలకి అందాల్సిన సంక్షేమ పథకాలు కూడా ఏవి అందక వారి నాయకత్వాన్ని నీరుగారుస్తున్న పరిస్థితుల్లో ఒక ప్రతాపన్న మీద భరోసాతోటి జగనన్న రేపు రాబోయే కాలంలో చే చేసే ఒక మంచి కార్యక్రమాల్ని ప్రజలకు అందించాలంటే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది సాధ్యమని చెప్పని భావించి వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు మేమంతా కూడా చాలా సంతోషపడి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. అందుకనే ఈరోజు మన కావలి శాసనసభ్యులు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరూ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పేరు పేరున, సమయం లేదు కాబట్టి ఇక్కడ మధుబాబు గారు కానీ, సాంసన్ గారు కానీ, వెంకటేశ్వర నాయుడు గారు కానీ, ఇక ఇక్కడ విచ్చేసిన ఇంకా మరి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గారు కామరాజు గారికి మేము ఈరోజు రావటానికి చాలా ఉద్దేశ చాలా బాధతోటి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ నమ్ముకొని మేము ఇట్లా ఉన్నాము. కానీ కొంతమంది దేశద్రోహుల వల్ల వాళ్ళని ఇబ్బంది పెట్టేది లేక నిజంగా అండి బాధతో చెప్తున్నాము. మరి అన్న మంచితనం గురించి, అన్న మంచితనమే నిలబడద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు ఊరికి మేము తెలుగుదేశం కోసం పనిచేసాము, తెలుగుదేశం కోసం పనిచేసాము. ఒక నిమిషం అండి, తెలుగుదేశం కోసం పనిచేసాము కానీ మాకు గుర్తింపు లేదు. ప్రతాప్ అన్న ఆధ్వర్యంలో, కామరాజ్ ఆధ్వర్యంలో పంతొమ్మిదవ వార్డు తరఫున ఒక క్యాండిడేట్గా మాకు ఎంత బాధతో ఉండి మేము చెప్తున్నాము. మీరు మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మరి మాకు దాంట్లో జరిగిన అన్యాయం ఇక్కడ జరగకూడదని మరి మేము కోరుకుంటా ఉన్నాము.
చేస్తున్నాను అందరికీ ఉగాది పర్వదినాన ఈరోజు మన కావలి పంతొమ్మిదవ వార్డులో ముఖ్యంగా తెలుగుదేశం నుంచి రెండుసార్లు పోటీ చేసిన మన నరసక్క గారు, అదేవిధంగా వారి పిల్లలు, వారి కొడుకులు, అదేవిధంగా మన నాపా కోటేశ్వరరావు గారు, వారి అనుచరులు అంతా కూడా ఈరోజు ముఖ్యంగా ఇక్కడ కామరాజు, మధుబాబు నాయుడు, శాంసన్ వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలోకి రావడం వారికి జరిగింది. చాలా సంతోషం. ఈరోజు వారంతా కూడా కొత్త సంవత్సరం దినాన, తెలుగు తెలుగు కొత్త సంవత్సరం దినాన వైఎస్ఆర్ కుటుంబంలో చేరడం చాలా సంతోషం, చాలా సంతోషం.
అరవబాకండి, గమ్ముగా ఎంతసేపు చేస్తారు.
అట్లాగే ఈరోజు మమ్మల్ని నమ్మి ఈరోజు మమ్మల్ని నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులైనందుకు తప్పకుండా వారికి సముచిత స్థానం కల్పిస్తానని, తప్పకుండా వారికి ఏ కష్ట నష్టాలు ఉన్నా కూడా తప్పకుండా మేము అండగా నిలుస్తామని ఆ కుటుంబానికి నేను ఈరోజు అందరినీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను.